ముందుగా అందరికీ నమస్కారాలు. ఇది వ్యాకరణం సంబంధించిన పాట, నుడికారంలో నయగారం. సువర్ణ సవర్ణ దీర్ఘ సంధి లాంటి నిన్ను చూచినప్పటి నుంచి నేను ప్రాసలేని పద్యంలా, మత్తులేని మద్యంలా నిరంతరము నీ ధ్యాసలో ఉంటున్నా. నీ సొగసు శార్దూలము, నీ అందము ఆట వెలది, సీసము లాంటి నీ స్నేహం కోసం ఏమి చేయటానికైనా నేను సిద్ధమే. నీ నవ్వుకు నానార్థాలు, నీ పలుకు పర్యాయ పదాలు వెతికితే తెలిసింది నన్ను పద్య భాగమంతగా ప్రేమిస్తున్నావని. పెద్దలు మన ప్రేమకు వ్యతిరేక పదాలై అడ్డుపడ్డ, వికృత పదాలుగా విరుచుకుపడ్డ వాళ్లను ఎదిరించి మనము జంట పదాలవుదాం. నీ నవ్వు నీ నవ్వు నామవాచకము, నీ సోకు సర్వనామముల, నీ వలపు విశేషణములా ఉంటుంది. పద్యం చివర వేమన సూక్తి చివర సుమతి, సువర్ణ చివర సీను ఎప్పటికీ శాశ్వతం.